ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 26, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరిప్పుడు వరల్డ్ సర్వెంట్లు అనగా విశ్వ సేవాధారులు. మీకు ఏ విషయంలోనూ దేహ అభిమానం రాకూడదు. ప్రశ్న: ఈశ్వరీయ నియమాలకు విరుద్ధమైన ఏ అలవాటు వలన చాలా నష్టం వాటిల్లుతుంది? జవాబు: ఏదైనా సినిమా కథలను వినడం, చదవడం, నవలలు చదవడం మొదలైన అలవాట్లు పూర్తిగా నియమ విరుద్ధమైనవి. ఈ అలవాటు వలన చాలా నష్టం వాటిల్లుతుంది. పిల్లలు, మీరు ఇటువంటి పుస్తకాలేవి చదవరాదు. ఎవరైనా బీకేలు ఇటువంటి పుస్తకాలు చదివితే వాటిని చదవడం, వినడం నిషేధించారని అంటూ మీరు పరస్పరం సావధానపరుచుకోండి. పాట: ముఖాన్ని చూసుకో ప్రాణి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, లక్ష్యము ఉద్దేశ్యము ఉండేటటువంటి చిత్రాన్ని సదా మీ జతలో అనగా తోడుగా ఉంచుకోవాలి. ఇప్పుడు మేము శ్రీమతమును అనుసరించి విశ్వానికి యజమానులుగా అవుతున్నామనే నష ఉండాలి. మన నయనాలు శీతలంగా అయ్యే పూల తోటలోకి మనం వెళతాము. ఈ నషాలో ఉండాలి. సెకండ్ పాయింట్, సేవ చేయాలని చాలా చాలా ఆసక్తి కలిగి ఉండాలి. గొప్ప మనస్సుతో, ఉత్సాహంతో, పెద్ద పెద్ద చిత్రాలతో సేవ చేయాలి. బికారుల నుండి రాకుమారులుగా చేసే సేవను చేయాలి. వరదానము: కర్మల గతిని తెలుసుకుని గతి సద్గతి యొక్క నిర్ణయము చేయు మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త భవ. వివరణ: ఇంతవరకు మీ జీవిత కథను చూసుకోవడం, వినిపించడంలో బిజీగా ఉండకండి.
ప్రతి ఒక్కరి కర్మ యొక్క గతిని తెలుసుకుని గతి సద్గతినిచ్చే నిర్ణయం చేయండి. మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త యొక్క పాత్రను చేయండి. మీ రచన యొక్క దుఃఖము, అశాంతులతో కూడిన సమస్యలను సమాప్తం చేయండి. వారికి మహాదానము మరియు వరదానమును ఇవ్వండి. స్వయానికి సౌకర్యాలు తీసుకోకండి. ఇప్పుడు దాతలుగా అయి ఇవ్వండి. ఒకవేళ సౌకర్యాల ఆధారముపై స్వంత ఉన్నతి లేక సేవలో అల్పకాలం కొరకు సఫలత ప్రాప్తించినా ఈరోజు మహాన్గా అవుతారు, రేపు మహానత కొరకు దాహముగొన్న ఆత్మగా అయిపోతారు. స్లోగన్: అనుభూతి అవ్వకుండా ఉండడం అనేది యుద్ధం యొక్క స్థితి. అనుభూతి అవ్వకుండా ఉండడం అనేది యుద్ధం యొక్క స్థితి. యోగిగా అవ్వండి, యోధులుగా కాదు. అవ్యక్త ప్రేరణ: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసమును పెంచండి. బ్రహ్మాబాబా అవ్యక్తమై విదేహీ స్థితి ద్వారా కర్మాతీతంగా అయ్యారు. ఇప్పుడు మీరు అవ్యక్త బ్రహ్మ యొక్క విశేష పాలనకు పాత్రులుగా అయ్యారు. కనుక మీరు విదేహీగా అయి వారి అవ్యక్త పాలనకు బదులు ఇవ్వండి. సేవ మరియు స్థితుల బ్యాలెన్స్ ఉంచండి. విదేహీ అనగా దేహానికి భిన్నంగా అవ్వడం. స్వభావము, సంస్కారము, బలహీనతలు అన్నీ దేహం జతలో ఉన్నాయి. కనుక దేహానికి భిన్నంగా అయితే అన్నిటికీ భిన్నంగా అయిపోతారు. అందువల్ల ఈ డ్రిల్ చాలా సహయోగాన్ని ఇస్తుంది. ఇందులో కంట్రోలింగ్ పవర్ ఉండాలి. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.